హలో అండి, welcome back to our channel. ఈ సీజన్లో ఎక్కువగా మనకి వైరల్ ఫీవర్స్ అవి వస్తున్నాయి కదా, అప్పుడైతే నోరుకి అంతా కూడా చేదు అనిపిస్తుంది, అసలు ఏం తినాలన్నా తినాలనిపించట్లేదు. అలాంటప్పుడు ఇప్పుడు నేను మీకు చూపించబోయే కారం చేసుకొని తినండి. వేడివేడి అన్నంలో అయితే చాలా బాగుంటుంది. ఈ కారం కోసం ఫస్ట్ అయితే ఒక ప్యాన్లో టేబుల్ స్పూన్ ఆయిల్ పోసుకొని, ఆయిల్ వేడెక్కాక ఈ ప్యాన్లోనైతే మినప్పప్పు, శనగపప్పు, ధనియాలు, జీలకర్ర ఇలా అన్నీ అయితే యాడ్ చేసుకోవాలి. ఇవన్నీ కూడా ఫ్రై చేసుకోవాలి. ఇందులో టేస్ట్ కా సరిపోను మనం అయితే పల్లీలు కూడా యాడ్ చేసుకోవచ్చు. శనగపప్పు పల్లీల క్వాంటిటీ ఎక్కువ ఉన్న టేస్ట్ బాగానే ఉంటుంది. ఇందులో అయితే ఒక రెండు రిబ్బల వరకు చింతపండు కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇందులో కొంచెం డైజెషన్ కోసమని ఇంగువ పొడి కూడా వేస్తున్నాము. మీరు మీకు మీ దగ్గర అవైలబిలిటీ లేదనుకోండి, మీరు స్కిప్ కూడా చేయొచ్చు. ఈ మొత్తం కూడా కలుపుకోవాలి. లాస్ట్లో అయితే మేము ఇందులో కొంచెం మసాలా కూడా వేసాము. మసాలా వేసాక అందులో కొంచెం పసుపు వేసి మొత్తం ఇలా ఫ్రై చేసుకోవాలి. ఈ కారం ప్రిపేర్ చేస్తుంది అయితే మా మమ్మీ అనమాట. చాలా టేస్టీగా చేస్తుంది, తప్పకుండా ట్రై చేయండి. ఇవన్నీ ఇలా దూరగా వేయించుకున్నాక వేరొక గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇలా అనమాట. ఇలా దూరగా వేగితే సరిపోతుంది. మనకి మొత్తంలో ధనియాల క్వాంటిటీ ఎక్కువగా కనిపించాలి. నెక్స్ట్ అదే ప్యాన్లో ఇంకో టేబుల్ స్పూన్ వరకు అయితే ఆయిల్ పోసుకొని ఇందులో మన కారానికి సరిపోని చూసుకొని ఎండుమిర్చి అయితే యాడ్ చేసుకోవాలి. అంటే మనం అనుకుంటాం కదా ఇంత కారం కొట్టాలి అని, దాన్ని బట్టి మనం ఎండుమిర్చి అయితే యాడ్ చేసుకోవాల్సి ఉంటుంది. మేమైతే ఇక్కడ గుప్పడన్ని ఎండుమిర్చి అయితే ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని అందులోనైతే వేయించుకుంటాం. ఎండుమిర్చి అయితే దూరగా వేగే వరకు వేయించుకోవాలి. ఇవి మీకు కారం ఎంత కావాలో చూసుకొని అంత వేయించుకోవచ్చు. మేమైతే ఇక్కడ ఒక గుప్పెడన్ని అయితే తీసుకున్నాము. ఇలా మొత్తం కూడా బాగా ఫ్రై అవ్వాలన్నమాట. మాడిపోకుండా చూసుకోండి. ఇది వేయించేటప్పుడు అయితే చాలా ఘాటు వస్తుంది. కొంతమందికి ఘాటు పడదు కదా, అలా పడని వాళ్ళైతే నాఫ్కిన్ అయినా సరే నోస్కి పెట్టుకుంటే బెటరు. తర్వాత ఇందులో టేస్ట్కి సరిపోను రాక్ సాల్ట్ కూడా యాడ్ చేసుకున్నాము మేము ఇక్కడ. మీరు కావాలంటే మనం గ్రైండ్ చేసేటప్పుడు కూడా సాల్ట్ వేసుకుని గ్రైండ్ చేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ ఫ్రై చేసేటప్పుడే వేస్తున్నాము. ఇవన్నీ కూడా ఫ్రై అయ్యాక వేరొక గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. మీకు ఇంకా ఎక్కువ ఎండుమిర్చి కావాలనుకోండి, మళ్ళీ అదే కళాయిలో మళ్ళీ కూడా మనం వేయించుకోవచ్చు అనమాట. నెక్స్ట్ అయితే మేము అదే ప్యాన్లో ఇంకో టేబుల్ స్పూన్ వరకు అయితే ఆయిల్ యాడ్ చేసాము. దాంట్లో కరివేపాకు కడిగి ఆరబెట్టుకున్నది ఉంటుంది కదా, అదంతా కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. కరివేపాకు కూడా మీకు ఎంత కావాలో అంత చూసుకోవాలి. దీనికి ఇంత అనైతే క్వాంటిటీ ఏముండదు. మిరపకాయల కంటే కారాన్ని బట్టి చూసుకుంటాం కదా, కరివేపాకు టేస్ట్ని బట్టి మనం ఇలా అయితే చూసుకోవచ్చు. మిరపకాయల క్వాంటిటీ కన్నా కరివేపాకు క్వాంటిటీ ఎక్కువ ఉండేటట్టు చూసుకోండి. మీకు అర్థమయ్యే విధంగా చెప్పాలంటే ఇప్పుడు మిరపకాయలు ఒక గిన్నెడు అయినాయి కదా, దాంతో రెండు గిన్నెలంతా కరివేపాకు అయ్యేలాగా చూసుకోండి. ఈ కరివేపాకు అంతా కూడా ఫ్రెష్ తెంపుకొని ఫస్ట్ కడిగి వాటర్ అంతా పోయేలాగా డ్రై చేసుకున్నాక ఇలా ఫ్రై చేసుకోవాలి. ఇలా మొత్తం కరకరలాడేలాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా అన్నీ ఫ్రై చేసుకున్నాక వీటన్నిటిని మనమైతే గ్రైండ్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇక్కడ మేము కరివేపాకు రెండుసార్లు వేయించుతున్నాము, ఎందుకంటే క్వాంటిటీ ఎక్కువ ఉంది కాబట్టి. నెక్స్ట్ మిక్సీ జార్లోకి రెండు వెల్లుల్లిపాయలు అయితే ఇలా పీల్ చేసుకొని వేసుకోవాలన్నమాట. మొత్తం కూడా మనం ఏం పీల్ చేయాల్సిన అవసరం లేదు, జస్ట్ వలిసి వేసుకున్నా సరిపోతుంది. వేసుకొని అవన్నీ కూడా మెత్తగా గ్రైండ్ అయ్యేటట్టు కాకుండా కొంచెం కచ్చపచ్చగా ఉన్నా సరే బాగానే ఉంటుంది. ఇలా కచ్చపచ్చగా గ్రైండ్ చేసుకోవాలి.
చూసారు కదా, ఇలా ఇలా గ్రైండ్ చేసుకుంటే సరిపోతుంది. కావాలంటే ఇలా మాకు తగలద్దు తినేటప్పుడు అనుకుంటే కొంచెం మెత్తగా కూడా మీరు గ్రైండ్ చేసుకోవచ్చు. మేమైతే ఇక్కడ కచ్చాపచ్చగా గ్రైండ్ చేసాము. ఆ తర్వాత అదంతా కూడా వేరొక గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. మనం ముందుగా డ్రై చేసి పెట్టుకున్న పప్పులు ఉన్నాయి కదా, అవన్నీ కూడా ఇప్పుడు మిక్సీ జార్లో వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. ఇందులో మనకి ధనియాలతోటి టేస్ట్ ఉంటుందన్నమాట. ధనియాలు, జీలకర్ర, వెల్లుల్లి వీటితోటి బాగా మనకి టేస్ట్ ఉంటుంది. ఈ మూడు మాత్రం అస్సలు స్కిప్ చేయొద్దు, వీటితోటే టేస్ట్ మనకి. ఇలా మొత్తం మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇది కూడా ఆ వెల్లుల్లి పేస్ట్ ఉంది కదా, అందులో వేసుకుంటే అయిపోతుంది. ఈ మసాలాలు ఆ వెల్లుల్లి ఒక దగ్గర వేసి కలుపుతుంటేనే అసలు టేస్ట్ అయితే అదిరిపోతుంది, ఎప్పుడెప్పుడు తినాలా అనిపిస్తుంది అనమాట. నెక్స్ట్ ఎండుమిర్చి కూడా వేసుకుని గ్రైండ్ చేసుకోవాలి మెత్తగా. ఇంట్లో మనకి ఇవన్నీ వేయించేటప్పుడు కూడా అసలు ఆ ఫ్లేవర్ అయితే డిఫరెంట్గా ఉంటుంది, సూపర్ అనిపిస్తుంది అసలు ఇవన్నీ ఇంట్లో వేయించేటప్పుడు. మీరు చేయండి, మీకే అర్థమవుతుంది ఇప్పుడు నేను ఎందుకు చెప్తున్నా అనేది. ఎప్పుడెప్పుడు తినాలా అని అంటారు అసలు పిల్లలైతే, వేయించుతుంటేనే స్మెల్ అయితే అదిరిపోతుంది అనుకోండి. ఇలా ఎండుమిర్చి కూడా మొత్తం గ్రైండ్ చేసుకున్నాక మూడు కలుపుకోవాలి. నెక్స్ట్ అయితే మనం వేయించి పెట్టుకున్న కరివేపాకు ఉంది కదా, అది కూడా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా మొత్తం గ్రైండ్ చేసుకున్నాక ఇది కూడా కారం, మసాలా పేస్ట్, వెల్లుల్లి ముద్ద ఉంది కదా, అందులో వేసుకొని మొత్తం ఇలా కలుపుకుంటే అయిపోతుంది. ఇది ఒక కంటైనర్లో స్టోర్ చేసుకొని వేడివేడి అన్నంలో ఒక స్పూన్ వేసుకొని తిని చూడండి, టేస్ట్ అయితే అద్దరిపోతుంది. తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా ఉంది అనేది మాత్రం కామెంట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching. Bye.